హలో అండి, అందరికీ నమస్తే. Welcome to UR friends free pleating. ఈరోజు మన వీడియోలో ఏంటంటే పూల జడ గురించి అయితే షేర్ చేస్తున్నా అండి. మనం చిన్నపిల్లలకి పూల జడ అనేది చాలా సరదాగా వేస్తూ ఉంటాం కదా, కానీ చాలా సింపుల్గా అయితే మన ఇంట్లో ఉండే విడి పువ్వులతోటే పూల జడ అనేది అరగంట కూడా పట్టదండి. చాలా సింపుల్గా అయితే వేసేసుకోవచ్చు అన్నమాట. మనం మల్లెపూలు అనేది కొనుక్కుంటే గనక విడి పువ్వులు అనేది తెచ్చుకోవాలి అండి. అలాగే కనకాంబరాలు, గులాబీ పువ్వులు అయితే సరిపోతాయి అన్నమాట. చాలా తక్కువ కాస్ట్తోనే అయిపోయిందండి. జస్ట్ 200 రూపీస్ అయితే మనకి ఇలా పూల జడ అనేది వేసేసుకోవచ్చండి. ఇన్ కేస్ మీకు మల్లెపూలు అనేది లేకపోతే మనం కొనుక్కోవాలి కదా, అందుకనే చెప్తున్నానండి. ఇది మనం చీపురు పుల్లలు చూసారు కదండి, ఇలా వరుసగా వచ్చేలాగా రెండు చీపురు పుల్లలకి పొడవుగా ఉండేటట్లు మనకి జడ అనేది ఎంత హైట్ ఉందో అంత హైటు చూసుకుని మనం ఇలా రెండు చీపురు పుల్లలకి మల్లెపూలు అనేది వన్ సైడ్ వచ్చేలాగా మాత్రమే గుచ్చుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకటి ఒక వైపుకి ఒకటి ఒక వైపుకి ఉండేటట్లుగా గుచ్చుకోవాలండి. ఇలా గుచ్చుకున్న తర్వాత జడ ఏదైతే ఉందో కొంచెం టైట్గా అయితే వేసుకోవాలండి. లూజ్గా వేసుకుంటే పూల జడ అనేది జారిపోతుంది కదా, అందుకనమాట. ఇప్పుడు ఇదైతే కడుతున్నా అండి. మీ దగ్గర ఉంటే ఓకే, యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే కనుక మీరు ఈ ప్లేస్లో మల్లెపూలని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కనకాంబరాలైనా మీరు యాడ్ చేసుకోవచ్చు అండి. పూల జడ అనేది ఎప్పుడూ కూడా కొంచెం టైట్గా ఉండేటట్లు జడ అనేది వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఏదైతే మనం చీపురు పుల్లలతో మనం మల్లెపూలు అనేది పెట్టామో ఒక వైపుకి వచ్చేలాగా పెట్టుకోవాలన్నమాట. జడ బారు ఎంత ఉందో ముందుగానే చెక్ చేసుకుని ఆ తర్వాత చీపురు పుల్లలకైతే మల్లెపూలను అనేది గుచ్చుకోవాలండి. మనం ఇలా గుచ్చుకున్న తర్వాత చీపురు పుల్లలో నుంచి ఇటు పక్కకు వచ్చేలాగా మనం సూది దారంతో హెల్ప్ తీసుకుని మనం ఈ పైనుంచి కింద వరకు కూడా మనం కుట్టుకోవాలన్నమాట. కదలకుండా కుట్టుకోవాలండి. అలాగే జడ మనం మిడిల్లోకి అయితే పెట్టకూడదన్నమాట, కొంచెం వారకి అంట పెట్టుకోవాలండి. అలాగే జడ మరీ వారకి కాకుండా మధ్యలోకి కాకుండా అడ్జస్ట్ చేసుకుని మల్లెపూలు అనేది ఇటు చివరికి ఉండేటట్లుగా ఫేసింగ్ అనేది ఉండేటట్లుగా చూసుకుని మనం ఈ విధంగా అయితే మల్లెపూలను అయితే కుట్టుకోవాలన్నమాట. కదలకుండా కుట్టేసుకోండి. ఇలా కుట్టిన తర్వాత అటువైపు కూడా సేమ్ ఎలా అయితే కుట్టుకున్నారో ఇప్పుడు కూడా అలానే చివరి వరకు కూడా కదలకుండా అయితే కుట్టుకోవాలి. మధ్యలో గ్యాప్ చూసారు కదండి, ఈ గ్యాప్లో అనేది మనం అయితే ఫ్లవర్స్ అనేది పెట్టుకోవాలి. అందుకనే మధ్యలో గ్యాప్ అనేది ఇచ్చుకుంటూ మనం ఈ ఫ్లవర్స్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనకి మల్లెపూలు అనేది పైన ఒక రౌండ్ అయితే పెట్టాను చూసారా, అలా అయితే పెట్టేసుకోవాలి. ఈ చివర ఏదైతే ఉందో ఆ చివర గ్యాప్ అయితే ఉంచుకోండి. పైన ఒక గులాబీ పువ్వు అనేది అడ్జస్ట్ చేసి కనకాంబరాలు ఏవైతే ఉన్నాయో ఒక చిన్న పీస్ అనేది తీసుకుని మనం మళ్ళీ సూది దారంతో కుట్టుకోవాలండి. ఇవి బిల్లగన్నేరు పూలు అంటారు చూసారండి, అవన్నమాట.
ఇవి మొగ్గలతో అయితే తీసుకున్నా అండి. ఇది ఆప్షన్, కలర్ బాగుంటుంది అనేది తీసుకున్నా అనమాట. దీని ప్లేస్లో గులాబీ పువ్వులను కూడా మీరైతే పెట్టుకోవచ్చండి. దీన్ని కూడా చూసారు కదా, చీపురు పుల్లకి మన ఈ ఫ్లవర్స్ అనేవి గుచ్చి సూది దారంతో అయితే కుడుతున్నాం. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనం సమానంగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మల్లెపూలు అయితే తీసుకున్నాం చూడండి. దీన్ని కూడా మనం చీపురు పుల్లకే మల్లెపూలు అనేది గుచ్చి ఈ సూది దారంతో ఇటు నుంచి అటు మనం ఏదైతే చీపురు పుల్ల ఉందో దానికి ఇటు నుంచి అటు కుట్టుకోవాలన్నమాట. మీ దగ్గర ఏదైనా లీఫ్ అంటే ఏదైనా కొంచెం వెరైటీగా ఆకులు అనేవి ఉన్న మరువం కానీ అలాంటి లీఫ్ కానీ ఏదైనా ఉన్నా కానీ మనం ఇందులో అయితే పెట్టుకోవచ్చు అండి. కలర్ ఆప్షన్ మీ ఇష్టం అన్నమాట. ఈ తర్వాత మళ్ళీ కనకాంబరాలు, మళ్ళీ ఆకులు, ఇలా మళ్ళీ బిల్లగన్నేరు పూలు అలా వచ్చే వరకు కూడా చివరి వరకు కూడా మనం అడ్జస్ట్ చేసుకుంటూ చూసారు కదండి, ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ చివరి వరకు కూడా కుట్టుకోవాలండి. చాలా చాలా సింపుల్ అనమాట. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లోనే మనకి పూల జడ అనేది కుట్టేసుకోవచ్చండి. చాలా చాలా ఈజీగా మనం పూల జడ అయితే వేసేసుకోవచ్చు అనమాట. ఫైనల్ అవుట్పుట్ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందంటే చాలా చాలా బాగా వచ్చిందండి. మనకి ఒకదాని తర్వాత ఒకటి హైలైట్ అవుతూ వచ్చాయి చూసారా. మనం చివర ఏదైతే ఉందో దాన్ని వదిలేసాం కదండి. మీ దగ్గర మల్లెపూలు అలాగే కనకాంబరాలు ఉంటాయి కదండి, వాటిని మనం హెయిర్ అనేది జడగంటలైనా పెట్టుకోవచ్చు, లేదంటే అక్కడ ఫ్లవర్స్ అనేది పెట్టేసుకోవచ్చు అండి. ఫ్లవర్స్ పెట్టిన వీడియో కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. మొత్తం మళ్ళీ పైన కూడా ఒక రౌండ్ అయితే ఈ బల్లగన్నేరు పూలు అలాగే కనకాంబరాలు కూడా పెట్టేశామన్నమాట. ఇదిగో లాస్ట్ చివరి చూసారా కనకాంబరాలు అనేది ఎలా పెట్టామో అడ్జస్ట్ చేసామో. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే శారీ అనేది ఎలా డ్రాప్ చేసామో అనేది నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ అయితే ఇస్తానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.